ఈరోజు మొన్నెవరో ఒక సామెత అన్నారు పాలేందో నీళ్ళేందో తేలాలంటే కొద్ది టైం పడుతుంది అన్నారు కేసీఆర్ ఉండంగా ఏముండే కాంగ్రెస్ వచ్చినాక ఏమైందో ఇప్పుడు ప్రజలకు మెల్లమెల్లగా మనసున పడుతున్నది ఆనాడు కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాడు ఏముండే ఎరువు బస్తాలు కావాలంటే సిద్దిపేటలో పోయి మబ్బుల ఐదు గంటలకు లైన్లు నిలబెడితే చెప్పులు లైన్లో పెడితే ఒక సంచి దొరికే పరిస్థితి ఉండే పోలీస్ స్టేషన్ల ముందు లైన్లలో నిలబెట్టింది అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఎరువు బస్తాలు మీ ఊర్లలోకే లారీలలో పంపిండు పంపిణా లేదా ఏనాడు పదేళ్ళ మందు బస్తాల కోసం గింత లొలిగాలి అయిందా కేసీఆర్ రాకముందు కాలిపోయే మోటార్లు పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు మోటార్ కాలితే ఐదు వేలు ట్రాన్స్ఫార్మర్ కాలితే బైక్ ఇంత వేసుకొని లంచం ఇస్తే ట్రాన్స్ఫార్మర్ వచ్చు అది వచ్చే వరకు వెనకబడి ఎండే పోతుండే కానీ కేసీఆర్ గారు వచ్చినాక ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు మోటార్లు కాలని కరెంట్ ఇచ్చిండు ట్రాన్స్ఫార్మర్లు కాలని కడుపు నిండా కరెంట్ ఇచ్చిండు ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా ఆ రోజుల్లో ఎప్పుడో దొంగ రాత్రి కరెంట్ వస్తుండే కానీ కేసీఆర్ వచ్చిన ఇంకా దాకా నీ బాయి కాడ కడుపు నిండా కరెంట్ ఇచ్చిండా లేదా అంటే మార్చిండు ఇది బంజాయి బిడ్డలో ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ వచ్చింది మళ్ళా మోపై కరెంటు బాధలు మోటార్లు కాలుతున్నాయి మళ్ళా మళ్ళా ట్రాన్స్ఫార్మర్లు గాలుతున్నాయి నాడుమిట్లో కేసీఆర్ ఉన్నప్పుడు గాలినేయా మోటార్లు కాలలే ట్రాన్స్ఫార్మర్లు కాలలే మంచిగా కడుపు నిండా కరెంట్ ఇచ్చిండు నిన్న ఒక ఎమ్మెల్యే చెప్తుంది కాంగ్రెస్ ఎమ్మెల్యే పర్ణికార్ ఏంటి అంట నేను పొద్దుగాల పేపర్ చదివిన ఆ ఎమ్మెల్యే గారు అంటున్నారు కేసీఆర్ ఉండగా ఎట్లా వచ్చింది బై ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు ఎందుకు వత్తలేదు అంటుంది అన్నదెవరు కాంగ్రెస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటుంది కరెంట్ వాళ్ళం పట్టుకొని అంటుంది కేసీఆర్ ఉండగా అప్పుడు వచ్చింది కరెంటు ఇరవై నాలుగు గంటలు వచ్చింది ఇప్పుడు ఏమైనా వత్తలేదు అంటుంది అన్నదేవులు అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది కేసీఆర్ ఉండగా ఫార్మరే ఫస్ట్ ఫార్మర్ ఫస్ట్ అంటే రైతే నాకు ముఖ్యము అన్నాడు కేసీఆర్ మీరు ఒకటి బాగా యాడ్ చేసుకొని నేను మీకు యాద్ చేస్తున్నా నడిమిట్ల రెండేళ్లు కరోనా వచ్చింది మనం ఇన్నళ్లకు తాళాలు వేసుకున్నట్టు వేసుకున్నాం ఒక్కరు బయట అడుగు కూడా పెట్టలే మూతికి బట్ట కట్టుకున్నాం మనిషి బయటకు రాలేదు నలభై ఐదు రోజులు లాక్డౌన్ గవర్నమెంట్ రూపాయి ఆమ్ దాని లేదు అయినా కేసీఆర్ ఇంత కారెట్ మీద మనకు పదిహేను వందలు ఇచ్చిండు ఇంత బియ్యం పంపిండు పది కిలోలు అన్నది కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాడు అయితే కరోనా ముచ్చేది ఎందుకు చేస్తున్నా అంటే నేను కరోనా వచ్చినప్పుడు కూడా నీ రైతు బంధు టైం మీద వేసిందా లేదా కరోనా కష్టకాలంలో కూడా గవర్నమెంట్ కు ఆమ్దాన్ లేకపోతే మంత్రుల జీతాలు బంద్ పెట్టిండు ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టిండు ఉద్యోగస్తులకు సగం జీతం ఇచ్చిండు రైతులకు మాత్రం ఐదు వేల రూపాయలు రైతు బంధు ఇచ్చిండు అది కేసీఆర్ కు రైతు మీద ఉన్న ప్రేమ మరి వీళ్ళకేం పుట్టింది ఇప్పుడు ఏం కరోనా లేదు ఏం లేదు ఏమన్నా ఉన్నారా ఇప్పుడు మరి ఇప్పుడు ఎందుకు అసలేదు రైతు బంధు కేసీఆర్ ఉండగా నాట్లు పడే వరకు మీ ఫోన్లన్నీ టింగు టింగున మోయిన్ లేవా ఇప్పుడు నాట్లైపాయి కలుపు అయిపోయాయి మందేస్తమి ఇక రేపు మాపు కోతకు రావట్లే దసరా పండుగ దగ్గరికి వస్తుంది కానీ రైతు బంధు పైసలు మాత్రం రేవంత్ రెడ్డి ఇస్తలేడు ఏసిండా మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి మాట్లాడమంటే అన్ని వంకర మాటలు మాట్లాడతాడు మరి రైతు బంధు ఎందుకు ఇస్తలేడు ఏం చెప్పిందప్పుడు కేసీఆర్ ఉండంగా మొదలు నాలుగు వేలు ఇచ్చిండు మళ్ళా గెలిస్తే ఐదు ఇస్తా అంటే ఐదు ఇచ్చిండు మళ్ళ గెలిస్తే ఎనిమిది వేలు చేస్తా అన్నాడు కానీ గెలితే మనం చేద్దాం కానీ వీళ్ళు గెలిచిండ్రు ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు ఇవాళ ఇప్పటి వరకు తప్పు లేదు పోయిన యాసంగి పోయిన యాసంగిలా ఐదు వేలే ఇచ్చిండు ఇరవై ఐదు వందలు ఎగవ ఈ వానకాలం ఇస్తాము అన్నారు ఈ వానకాలం ఏడు వేల ఐదు వందలు లేదు ఐదు వేలు కూడా లేదు ఆయన ఐదు వేలు కూడా రాలేదు ఇవాళ ఇందాక రెడ్డి సార్ దుర్గారెడ్డా ఏం పేరే దుర్గారెడ్డి అని ఏమన్నాడు మూడు పైసల మిత్తికి తెచ్చిండట పదివేలు రైతు బంధు వల్లేదని మూడు పైసల మిత్తికి తెచ్చినా అని మా దుర్గారెడ్డి గారు బాధపడబట్టే ఇంకొకరు రెండు రూపాయల మిత్తికి తెచ్చినా అన్నాడు యాదగిరి రెండు రూపాయల మిత్తికి తెచ్చినా అన్నాడు నువ్వు రైతు బంధు ఇలా అప్పుల పాలు చేస్తున్నాడు రైతుల్ని ఇలా కేసీఆర్ ఉండంగా వస్తే ఇంత దున్ననీకి ట్రాక్టర్ కిరాయికో మందు బస్తాలకో కలుపు మందం ఇంత ఆశరైండు మన కేసీఆర్ వీళ్ళేంది ఏదో ఒక కుంటి సాకులు చెప్పి అబద్ధాలు చెప్పి ఇప్పటిదాకా రైతు బంధు పైసలు కూడా ఇవ్వట్లేదు ఏమైంది కరోనా వచ్చిన కష్టకాలంలో కేసీఆర్ ఇస్తాడెట్లా ఇప్పుడు అంత మంచిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఇయ్యడెట్లా ఇది న్యాయమా నేను అడుగుతున్నా ఇది మోసం చేయడం కాదా రాష్ట్రంలో రైతుల్ని ఆగం చేయడం కాదా కేసీఆర్ ఒక్కసారి ఇచ్చిండా పదకొండు సార్లు ఇచ్చిండు పదకొండు సార్లు రైతు బంధు ఇచ్చిండు టైం మీద ఇచ్చిండు ఇంకో పని ఆపుకున్నాడు ఇంకో పద్దు ఆగబట్టుకున్నాడు కానీ రైతుకు మాత్రం తిప్పలు పెట్టలే అది ఎరువు బస్తాలైనా కరెంట్ అయినా రైతు బంద్ అయినా ఊరూరికి కొనుగోలు కేంద్రాలు పెట్టి ఒక్క గింజ లేకుండా టైం మీద వడ్లు కొనుడైనా వడ్ల పైసలు మూడొద్దులలో వేసుకుంటా మిమ్మల్ని కాపాడుకోలే వడ్లు కొంటే మూడొద్దులలో పైసలు వేసిండు కేసీఆర్ ఎక్కడ కూడా రైతుకు గింత ఇబ్బంది రానియలేదు ఇంత కేసీఆర్ వచ్చినాకనే రైతుల భూముల విలువలు పెరిగినాయి పెరగలే మన ఊర్లో పొందిన కేసీఆర్ రాకముందు ఐదు లక్షలుండే కేసీఆర్ వచ్చి కరెంటు మంచిగా ఇచ్చి కాళేశ్వరం నీళ్లు తెచ్చి చెరువులు మంచిగా చేసి పెద్దవాగు మీద చెక్ డ్యాములు కట్టి మీద ఇన్ని చెక్ డ్యాములు కట్టి మంచిగా రెండు పంటలు వండేటట్టు ఎదుసాన్ని మంచిగా చేసిండు